నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, High Court of Telangana Judicature, Hyderabad. ముఖ్యంగా దేశవ్యాప్తంగా చాలామంది, సుమారు ఒక మూడు మిలియన్ల మంది మెంటల్లీగా రకరకాల మానసికమైనటువంటి జబ్బులతోటి బాధపడుతున్నటువంటి పరిస్థితి. మెంటల్లీ హ్యాండిక్యాప్స్ని, ఈ మానసికమైనటువంటి ఆరోగ్యంగా లేనటువంటి వ్యక్తుల్ని కాపాడాలనే ఒక మంచి ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల పదిహేడులో మెంటల్ హెల్త్ యాక్ట్ అనేటటువంటి ఒక పేరుతోటి సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క యాక్ట్ యొక్క ముద్ద ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, దేశవ్యాప్తంగా మానసికంగా బాధపడుతున్నటువంటి కొన్ని లక్షల మంది మానసిక వికలాంగుల్ని ఒక దగ్గర చేర్చడం, వాళ్ళకి రకమైన వాళ్ళకి సంబంధించినటువంటి వైద్య సౌకర్యాలు కల్పించడం, వాళ్ళని ఒక ఆరోగ్యవంతమైనటువంటి ప్రాంతంలోకి తీసుకురావడం కోసం కౌన్సిలింగ్స్ చేయటం, ట్రీట్మెంట్ చేయటం, ఫ్రీగా వైద్యం చేయటం అనేటువంటిది ఒక ఆరోగ్య ఒక సమస్య, ఒక ఆలోచన. దాంతోపాటు ఈ మెంటల్ హెల్త్ యాక్ట్కి సంబంధించినటువంటి దాంట్లో ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఏమని? అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వం ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఆ యొక్క డైరెక్షన్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ప్రతి రాష్ట్రం రాష్ట్ర కమిటీలను ఏర్పాటు చేయాలి, ప్రతి జిల్లాలో జిల్లా కమిటీలను ఏర్పాటు చేయాలి, తర్వాత డివిజన్ హెడ్ క్వార్టర్లో కూడా డివిజన్ మెంటల్ హెల్త్ యాక్ట్కి సంబంధించినటువంటి ఒక కమిటీలను ఫామ్ చేయాలి. ఈ కమిటీలను ఫామ్ చేసి దేశవ్యాప్తంగా లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాలలో, ఏ మండలాలలో, ఏ నియోజకవర్గాలలో ఎంతమంది మానసిక రోగులు ఉన్నారనేది ఐడెంటిఫై చేయాలి కమిటీ యొక్క ఉద్దేశం. దాంట్లో ఉండేటటువంటి మెంబర్ల యొక్క ఉద్దేశం వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తూ వాళ్ళందరినీ కూడా సంబంధిత జిల్లా హెడ్ క్వార్టర్లకు పంపించటం, జిల్లా హెడ్ క్వార్టర్లో వైద్యం చేయించడం, ఆ తర్వాత బాగా వైద్యం యొక్క తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు రాష్ట్ర హెడ్ క్వార్టర్లకు పంపించడం, మానసిక వికలాంగులకు ఉన్నటువంటి కేంద్రాలకు హాస్పిటల్లో పంపించడం, వాళ్ళకు కావాల్సినటువంటి వైద్య సౌకర్యాలు చేయటం, వాళ్ళని ప్రొటెక్ట్ చేయటం అనేటిది దీని ఉద్దేశం. సెంట్రల్ గవర్నమెంట్ ఒక మంచి ఉద్దేశంతో ఈ యాక్ట్ని పెట్టింది. కానీ దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో కూడా ఈ చట్టాలని అమలు పరచడం అనేటువంటి జరుగుతలేదు. దాంతో ఏంటంటే చాలామంది మానసిక వికలాంగుల వికలాంగులు ఉండి వాళ్ళని రక్షించకపోవడం మూలంగా, వాళ్ళని కాపాడకపోవడం మూలంగా వాళ్ళు అర్ధాంతరంగా వాళ్ళ జీవితాలని క్లోజ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మానసికంగా వికలాంగులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈవెన్ కొంతమంది కుటుంబ సభ్యులు గమని కాపాడతలేరు, ఆ ఊర్లో ప్రజాప్రతినిధులు కాపాడతలేరు, ప్రభుత్వ అధికారులు కాపాడతలేరు. ఎవరు కాపాడకపోవడం మూలంగా, సరైనటువంటి వైద్యం అందకపోవడం మూలంగా అర్ధాంతరంగా ఇరవై ముప్పై నలభై సంవత్సరాల లోపే చనిపోతున్నటువంటి పరిస్థితి. అందుకనే ఒక న్యాయవాదిగా ఈ సమస్యను ఐడెంటిఫై చేసి ఈ మధ్యకాలంలో నేను గౌరవ ప్రధాన న్యాయమూర్తి, రాష్ట్ర chief chief justice high court high court of Telangana గారికి నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి దీని మీద ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా నమోదు చేయమని అడిగిన. దాన్ని పరిశీలించినటువంటి గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారు దాన్ని ఒక సుమోటో కింద నేను ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద దాన్ని నమోదు చేయటం అనేది జరిగింది. నిన్నగాక మొన్నే హైకోర్టులో ఈ కేసు బెంచ్ మీదకి వచ్చింది. కోర్టు వారు అడిగిండ్రు, ఏంది అసలు ఒక మానసికంగా వికలాంగులు ఉన్నటువంటి లక్షల మంది విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎందుకు ఈ రకమైనటువంటి అలసత్వం వ్యవహరిస్తారు, ఎందుకు ఈ కమిటీలు వేస్తలేరు, రాష్ట్ర కమిటీలు ఎందుకు వేస్తలేరు, జిల్లా కమిటీలు ఎందుకు వేస్తలేరు, కాన్స్టిట్యున్సీ వైడ్గా కమిటీలు ఎందుకు వేస్తలేరు, వాళ్ళకి కావాల్సినటువంటి వైద్య సౌకర్యాలు ఎందుకు కల్పించడంలో మీరు వెనుకబడుతున్నారు అనేది ప్రభుత్వాన్ని, సెంట్రల్ గవర్నమెంట్ని, స్టేట్ గవర్నమెంట్ని అడిగి కౌంటర్లు వేయాలని చెప్పేసి దాని మీద ఒక చర్యలు తీసుకునేటందుకు గాను పూనుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా చాలా మందిని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రభుత్వాన్ని, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఒక రిప్రజెంట్ చేసిన దాని మీద స్పందించమని, మెంటల్ హెల్త్ యాక్ట్ తోటి మెంటల్లీ disabled పర్సన్స్ని ఐడెంటిఫై చేయమని, వాళ్ళకి కావాల్సినటువంటి వైద్య సౌకర్యాలు చేయ కాప కల్పించమని, వాళ్ళని ప్రొటెక్ట్ చేయమని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేయటం, జిల్లాలో అన్ని జిల్లాలలో కమిటీలు వేయటం, నియోజకవర్గాలలో కమిటీలు వేయటం, ఈ వికలాంగుల మానసిక వికలాంగుల్ని disabled క్యాండిడేట్స్ని ఐడెంటిఫై చేయమని, వాళ్ళని కాపాడమని చెప్పేసి ఒక న్యాయవాదిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నా. అందరూ జిల్లా కలెక్టర్లు అందరినీ కూడా కోరేది ఏంటంటే, మీరు జిల్లా మీ మీ జిల్లాలలో ఈ disabled కమిటీస్ వేయండి, వాటిని ఉపయోగించండి, వికలాంగుల్ని మానసిక వికలాంగుల్ని ఐడెంటిఫై చేయండి, వాళ్ళకు కావాల్సినటువంటి వైద్య సౌకర్యాలు మిగతా సౌకర్యాలు కల్పించేటందుకు ప్రయత్నం చేయమని చెప్పేసి అందరు జిల్లా కలెక్టర్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నమస్కారం.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.